Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతి దినము దేవుని యొక్క పరిశుద్ధమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడు, చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడవు. ఇదిగో నాయన ప్రభా, నీ కుమారులుగా నీ శ్రేష్టమైన మాటను, నీ వాక్యమును మేము ధ్యానించుండగా మా హృదయంలోనికి నీ వాక్యాన్ని పంపి మాలో ఉంటున్న చెడును తొలగించి నీ మార్గములో నడిపించమని, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరే దీవించి ఆశీర్వదించమని యేసయ్య పుణ్యనామములో ప్రార్థించి వేడుకొంచున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. ఈరోజు ఈ యొక్క వాక్యము ఖచ్చితంగా మీరు వినాలి. అనేకులకు ఈ మాటలను షేర్ చేయండి. ఎందుకంటే ఈ మాట మనందరికీ చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే మనందరము ఒకరినొకరు బలపరచబడడానికి, మనము దీవింపబడటమే కాదు, మన ద్వారా చెడు మార్గములో చీకటిలో ఉంటున్న వారు అందరూ కూడా వెలుగు మార్గములో, నిత్య మార్గములో, జీవ మార్గములో ప్రయాణం చేయాలి. అందుకోసం ఖచ్చితంగా ఈ మాట మీరు ఎప్పుడు విన్నప్పటికీ కూడా, ఈ యొక్క మీకు యూట్యూబ్లో స్క్రోల్లో ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా మీరు వెంటనే మీరు విని అనేకులకు షేర్ చేయండి. ఖచ్చితంగా దీవింపబడతారు, ఆశీర్వదింపబడతారు. ఏంటంటే ఈ మాట వింటే భయం కూడా మనకు పుడుతుంది, భయం వేస్తుంది. నేనైతే చాలా చదువుతున్నప్పుడు చాలా భయపడ్డాను. ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 19వ వచనం ధ్యానిస్తే, నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను అని దేవుడు మనతో మాట్లాడుచున్నారు. మనం చేసే ప్రతి క్రియ, మనం భూమి మీద జీవిస్తున్నామంటే ఈ నాలుగు విషయాలు, జీవము, మరణము, ఆశీర్వాదము, శాపము మన ఎదుట ఉంచబడి ఉన్నాయి. వాటిని మనం మన యొక్క క్రియల ద్వారా మనం వాటిని తీసుకోగలము. ఈ మాట దేవుని సొత్తైనటువంటి ప్రజలు, నా ప్రజలు అన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు. అదే టైంలో ఈరోజు ఈ వాక్యము వారి ద్వారా మనలను హెచ్చరిస్తూ, మనకు కూడా దేవుడు హెచ్చరిక చేస్తూ నీతో నాతో మనందరితో కూడా ఈ వాక్యము మాట్లాడుతుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, మీ ప్రవర్తన మీద, మీ నడవడిక మీద, మీ భక్తి మీద మీ యొక్క జీవితము ఆధారపడి ఉంది. ఈరోజు ఇశ్రాయేలు ప్రజలు అనుకున్నారు, మాకేంటి, మేము ఆల్రెడీ యొర్దాను నది దాటి వచ్చేసాం, ఇంకా ఎంటరింగ్ కనాను అనుకున్నారు. కనానుకు వెళ్తే మేము పాలు తేనెలు ప్రవహించే ప్రదేశాన్ని దేవుడు మాకు ఇస్తానన్నాడు కదా, మాకు ఇచ్చేస్తాడు కదా ప్రభు అని ఎంతో ధైర్యంగా వెళ్ళిపోయారు. సెకండ్ జనరేషన్ అంతా. ఫస్ట్ జనరేషన్లో కాలేబు, యెహోషువ ఎంటర్ అయ్యారు. వారికి పుట్టిన పిల్లలు ఈ యొక్క 40 సంవత్సరాలలో మరి ఐగుప్తు నుంచి కనాను వెళ్తున్న మార్గ మధ్యలో పుట్టిన న్యూ జనరేషన్ మాత్రమే ఆ యొక్క కనానులో కాలేబు, యెహోషువ ఓల్డ్ జనరేషన్ పెద్దవాళ్ళు, వాళ్ళు మోషే టైంలో ఉన్నవారు బయలుదేరిన 6 లక్షల పై మంది జనాంగంలో మరలా న్యూ జనరేషన్ మరలా 6 లక్షల పై మంది సుమారుగా అందరూ తయారయ్యారు, అందరూ కూడా ఎంటర్ అయ్యారు. ఎందుకు అంటే వారికి దేవుని యొక్క భయభక్తులు తెలియదు, న్యూ జనరేషన్లో ఉన్నారు కనుక. అప్పుడు యెహోషువ మరలా మోషే చెప్పినటువంటి ధర్మశాస్త్రాన్ని వారికి చెప్పి మరలా వారిని ద్వితీయోపదేశము, రెండవసారి వారికి ఉపదేశము చేయటం జరిగింది. ప్రభు అన్నారు, ఎందుకంటే మీ గురించి నాకు తెలుసు, మీరు ఎలాగా ఉంటారో నాకు తెలుసు, క్లియర్గా నేను చెప్పగలను. 17వ వచనంలో వారిని హెచ్చరిస్తున్నాడు, మీ హృదయములు తిరిగిపోయి ఏడవబడిన వారై అన్య దేవతలు నమస్కరించి పూజించిన ఎడల మీరు నశించిపోతారు. ఎందుకంటే ఆల్రెడీ వారి యొక్క పితరుల యొక్క రక్తంలో జీర్ణించిపోయింది అన్య ఆచారాలు. ఎందుకంటే ఐగుప్తుల వారు జీవించారు కనుక ఐగుప్తులు అందరూ కూడా బహు విగ్రహారాధికులు. వారితో 430 సంవత్సరాలు వీరు జీవించారు కనుక అనువనువున వారిలో వచ్చేస్తుంది. ఎందుకంటే మనము ఏదైనా ఒక సంవత్సరమో 2 సంవత్సరాలు వేరే దేశానికి వెళ్ళి, ఎందుకంటే ఆంధ్ర నుంచి తెలంగాణ వెళ్ళండి, ఆల్రెడీ స్లాంగ్ మారిపోద్ది, అలాగే వారి యొక్క వ్యక్తిత్వాలు మారిపోతాయి, వారి యొక్క భక్తి మారిపోద్ది. అలాగా వీరు 430 సంవత్సరాలు వారుతున్నారేమో ఐగుప్తుల యొక్క మాట, ఐగుప్తుల యొక్క తీరు, ఐగుప్తుల యొక్క ఉద్దేశాలు, ఐగుప్తుల యొక్క భక్తి వీరిలో వచ్చేసింది. కనుక మీ ఆశీర్వాదము, మీ మేలు, మీ దీవెన మీ చేతుల్లోనే ఉంది అని ప్రభు వారితో మాట్లాడుతున్నారు. జీవము, మరణము, ఆశీర్వాదము, శాపము, ఈ నాలుగిటి మీద మీరు నడిచే క్రమం మీద, మీరు నడిచే ఆలోచన మీద, మీరు చేసే క్రియల మీద, మీ గురించి మీరు భూమి మీద జీవిస్తున్నారు కనుక భూమి ఆకాశములు మీ కొరకు సాక్షులుగా నిలబడ్డాయి. జాగ్రత్త అని ఈరోజు మనందరితో కూడా ప్రభు మాట్లాడుతున్నారు. ఈరోజు మనతో మాట్లాడుతున్న ఈ మాట ద్వారా మనము ఎలా జీవిస్తున్నాము, మనము తెలుసో తెలియకో ఏమైనా పాపం చేస్తాం, చేసేసాం కూడా, వాటిని విడిచిపెట్టి ప్రభు పాదాల వద్దకు వస్తే కరుణింపబడతాం. కానీ చాలామంది వాటిని విడిచిపెట్టకుండా ఇంకా కొనసాగుతూనే ఉన్నారు. వాటిని ఎప్పుడైతే విడిచిపెట్టావో దేవుని యొక్క దీవులు మనకు వస్తాయి. ఈ నాలుగునండి మన యొక్క తల మీద తిరుగుతూ ఉంటాయి, మన యొక్క హెడ్ మీద అవి తిరుగుతూ ఉంటాయి. మనం చేసే క్రియలను బట్టి అవి మనలోకి వచ్చేస్తూ ఉంటాయి. జీవమైన, మనం చేసే క్రియలను బట్టి మరణమైన, మనం చేసే క్రియలను బట్టి ఆశీర్వాదమైన, శాపమైన, మనం చేసే క్రియలు, మన భక్తి, మన యొక్క క్రియలు, మన యొక్క నడవడికను బట్టే మన మీదకి అవి వస్తూ ఉంటాయి అన్నమాట. వాటిని విడిచిపెడితే ఏంటి? చెడుని విడిచిపెడితే నీకు కావాల్సినది దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. సామెతలు 10:6 అంటాడు, నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదము వచ్చునని. నువ్వు నీతి మార్గంలో నడిస్తే ఆశీర్వాదము నీ వెంబడొస్తుంది. అంతేకాదు, పేతురు రాసిన మొదటి పత్రిక 3:9 అంటాడు భక్తుడు, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. మనం పిలువబడింది, దేవుడు మనల్ని ఏర్పాటు చేసింది ఏంటంటే ఆశీర్వాదానికి పిలువబడినాం. కానీ మనం చేసే క్రియలను బట్టి అవి మనకు దూరం అయిపోతున్నాయి. అక్కడ అంటున్నాడు, కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణకు చేయక దీవించుడి. నువ్వు ఎవరితో అయితే మాట్లాడుతున్నావో, నువ్వు ఎక్కడైతే ఉంటున్నావో అక్కడ నువ్వు ఎవరికి ఏ హాని చేయకుండా జీవించు. ఎవరికి ఏ కీడు చేయదు నా ప్రియ సహోదరి సహోదరుడా. ఎవరిని అన్యాయముగా ఎవరిది దోచుకోవద్దు, ఎవరిని కూడా దూషణ మాటలు మాట్లాడొద్దు, దూషణ క్రియలు ఎవరి మీద కూడా చేయొద్దు. సాధ్యమైతే సమస్త మనుషులతో సమాధానంగా ఉండడానికి ప్రయత్నం చేయి, అంతే. నీకు నచ్చినా నచ్చకపోయినా, నీకు నచ్చితే మాట్లాడు, నచ్చకపోతే కాముగా ఉండు, వారి కొరకు ప్రార్థన చేయి, అంతే. ఎందుకంటే మనం ఎవరినైనా దూషించినా, ఎవరినైనా హాని చేసినా, ఎవరికైనా మనం అన్యాయం చేసినప్పటికీ కూడా మనుషులు ఎవరు చూడకపోవచ్చు, కానీ ప్రతిదీ దేవుడు చూస్తాడు. మనం అవి మనకి రివర్స్ అవుతే, మనం చేసేది మనకి రివర్స్ అయిపోతే హామానుకు జరిగినట్లుగా మనం ఏమి విత్తుతామో అదే కోస్తామో జ్ఞాపకం పెట్టుకోండి. మంచిని విత్తండి, అక్రమమును విత్తొద్దు. నువ్వు ఎప్పుడైతే అక్రమము చేస్తే కొన్ని రోజులు నీకు బాగానే ఉండొచ్చు, కానీ అదే రోజు మన యొక్క డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుందనే సత్యాన్ని మర్చిపోవద్దు. అది ముందు బాగానే ఉంటుంది, అలా క్రమేపీ క్రమేపీ మనల్ని ఏం చేస్తుందంటే దిగజారి పరిస్థితులకు తీసుకుని వెళ్ళిపోతుంది. కనుక జాగ్రత్త నా ప్రియ సహోదరి సహోదరుడా. మన యొక్క క్రియల్లోనే ఈ నాలుగు ఉన్నాయి. ఏంటి నాలుగు? జీవము, మరణము, ఆశీర్వాదము, శాపము. ఏది కావాలో నువ్వే కోరుకో, అది నీ చేతుల్లో ఉంది, నా చేతుల్లో ఉంది. ఆశీర్వాదమునకు అందరూ వారసులు కావాలని మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.